రైతు సోదరులకు మిత్రులకు నమస్కారాలు. Welcome to village Guru channel. మనం ఈ వీడియోలో మార్కెట్లో ధరలు తెలుసుకుంటాము. ఎన్ని క్వింటాలు దిగుమతి అయింది, కనిష్ట ధర ఎంత, గరిష్ట ధర ఎంత అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుంటాము. ఈ వీడియో చూస్తున్నప్పుడు మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయండి. తోటి రైతులకు, తోటి మిత్రులకు వారి గ్రూప్లో షేర్ చేస్తే వారు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో మీకు రోజువారీ పత్తి ధరలు కానీ వ్యవసాయానికి సంబంధించిన విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట బెల్ ఆన్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్లో అందుకుంటారు. మనకు సంబంధించి వాట్సాప్లో కూడా ఒక ఛానల్ ఉంది. అందులో ఎప్పటికప్పుడు సమాచారం కూడా తెలుసుకుంటారు. కొన్ని మార్కెట్లలో పత్తి ధరలు కూడా, కొన్ని మార్కెట్లో మిగతా పంట ధరలు కూడా అందులో వస్తుంటాయి. వాట్సాప్ ఛానల్లో కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇక్కడ కామెంట్ బాక్స్లో లింక్ ఇస్తున్నాను, అదేవిధంగా డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. వీలైతే ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇంకా పూర్తిగా సమాచారంలోకి వెళ్ళిపోదాం. ఆదోని వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటము తక్కువ ధర పత్తి 3,960 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి 7,499 రూపాయలు. టోటల్గా 11,887 క్వింటాల పత్తి అనేది ఆదోని వ్యవసాయ మార్కెట్లో దిగుమతి అయింది. ఆదోని వ్యవసాయ మార్కెట్లో శనివారం రోజు అదేవిధంగా సోమవారం రోజు పత్తి ధరలు ఒకే విధంగా ఉంది. ఈ రోజు కూడా మార్కెట్ అటు ఇటుగానే మూవ్ అయ్యే అవకాశం అయితే, అంటే 50 రూపాయలు పెరగొచ్చు, లేకుంటే ఒక 50 రూపాయలు తగ్గొచ్చు, అదే విధంగా ఉంటుంది మార్కెట్ అయితే. ఆదోని వ్యవసాయ మార్కెట్లో వేరుశనగ ధరలు ఒక క్వింటం తక్కువ ధర 3,169 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర 6,859 రూపాయలు. టోటల్గా 485 క్వింటాలు దిగుమతి అయింది. నెక్స్ట్ ఆముదం. ఆముదం ఒక క్వింటం గరిష్ట ధర వచ్చేసి 5,810 రూపాయలు. టోటల్గా 310 క్వింటాలు దిగుమతి అయింది. నెక్స్ట్ khamamm. khamamm వ్యవసాయ మార్కెట్లో కొత్త పత్తి ఒక క్వింటం గరిష్ట ధర వచ్చేసి 7,100 రూపాయలు. అదేవిధంగా పాత పత్తి ఒక క్వింటం తక్కువ ధర 5,200 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర 7,200 రూపాయలు. ఏసీ రకం మిర్చి వచ్చేసి ఒక క్వింటం గరిష్ట ధర 12,225 రూపాయలు. నాన్ ఏసీ మిర్చి వచ్చేసి 8,100 రూపాయలు. నెక్స్ట్ వరంగల్. వరంగల్ వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటం తక్కువ ధర పత్తి 4,850 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి 6,930 రూపాయలు. అదేవిధంగా మిర్చి ధరలు, ఒక ఏసీ రకం మిర్చి ధరలు ఒక క్వింటం తేజ రకం మిర్చి వచ్చేసి 14,300 రూపాయలు, 341 రకం వచ్చేసి 16,300 రూపాయలు. అదేవిధంగా వండర్ హాట్ వచ్చేసి 16,000 రూపాయలు. మేము చెప్పే ఈ రోజువారీ ధరలు మీకు ఉపయోగపడితే తప్పకుండా ఒక లైక్ చేయండి. తోటి రైతులకు, తోటి మిత్రులకు షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. మన ఛానల్ని ఎవరైతే కొత్తగా వస్తున్నారో మీకు రోజువారీ ధరలు కానీ వ్యవసాయానికి సంబంధించిన విషయాలు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.